Good morning to all అండి. ఈరోజు ప్రముఖ నటీమణి ఋష్యేంద్రమణి గారి గురించి తెలుసుకుందాము. పంతొమ్మిది వందల పదిహేడులో జన్మించారు, రెండు వేల రెండులో మరణించారు. మొత్తం నూట యాభై సినిమాల దాకా చేశారండి. అలనాటి విలక్షణ తెలుగు నటీమణి, రంగస్థల సినిమా నటి, మంచి నటి, గాయని, నర్తకి, నేపథ్య గాయని కూడా అండి. ఈమె చిన్నతనంలోనే సంగీతాన్ని, నాట్యాన్ని అభ్యసించారు. కొమ్మూరి పట్టాభిరామయ్య గారి యొక్క లక్ష్మీ విలాస నాటక సభలో చేరి శిక్షణ పొందారు. ఆనాడు రాజారావు నాయుడు గారు నిర్మించిన శ్రీకృష్ణ తులాభారం చిత్రంలో సత్యభామ పాత్రను పోషించారు. ఆ చిత్రం అపజయం పొందింది. అందువలన మళ్ళీ తిరిగి నాటకరంగంలోకి ప్రవేశించి ప్రహ్లాద, రాధాకృష్ణ, చింతామణి, తులాభారం మొదలగు నాటకాలలో ప్రముఖ పాత్రలు ప్రతిభావంతంగా పోషించారు. ఆనాడు కడ కడారు నాగభూషణం, పసుపులేటి కన్నాంబ గారు నడిపిన రాజరాజేశ్వరి నాట్య మండలి బృందంలో మూడు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ అంతటా పర్యటించారు. ఋష్యేంద్రమణి తన భర్త జువ్వాది రామకృష్ణారావు గారితో మాతృభూమి అనే తమిళ చిత్రానికి సంగీతం వహించడానికని తన భర్త చెన్నైకి పయనమవుతుంటే ఆయనతో పాటు ఋష్యేంద్రమణి గారు కూడా చెన్నైకి వచ్చారు. తాను కూడా చెన్నై చేరి పాండురంగ విఠల్ అనే చిత్రంలో దేవకన్య పాత్ర పోషించారు. అదే మొదటి పాత్ర అండి. అదే టైంలో గూడవల్లి రామబ్రహ్మం గారి తమిళ పంచమ మహాకావ్యాల్లో ఒకటైన శిలప్పాడికరం ఆధారంగా నిర్మించిన పత్ని అనే చిత్రంలో కణగి అనే పాత్ర పోషించారు. ఆ సినిమాలో కోవలన్ పాత్రను తెలుగులో సుప్రసిద్ధ దర్శక నిర్మాత కోవెలపూడి సూర్యప్రకాశరావు గారు ధరించారు. కణగి పాత్రను ఋష్యేంద్రమణి గారు అత్యద్భుతంగా పోషించారండి. దాంతో బాగా పేరు వచ్చింది, నలుగురికి తెలిసారు ఋష్యేంద్రమణి గారు ఎవరు. చెంచులక్ష్మిలో ఆదిలక్ష్మిగాను, సీతారామ జననం జనంలో కౌసల్యగాను, సేతుబంధంలో ఇంద్రాణిగాను, భక్త శ్రీయాలలో అనే సినిమాలో కథానాయక పాత్ర పోషించారు. ఆ పాత్రలను పోషించి జనహృదయాలను మెప్పించారు. ఆమె వీర, రౌద్ర రసాలను ఎంత ఉత్తేజంగా అభినయిస్తారో శోకభరిత కరుణ రస ప్రధాన సాత్విక పాత్రలు కూడా అంతే ప్రతిభావంతంగా పోషించేవాళ్ళు. మల్లీశ్వరిలో తల్లి పాత్రను, విప్రనారాయణలో వేశ్య పాత్రను, మాయాబజార్, ద జగదేక వీరుడు, అగ్గిరాముడు, కృష్ణ సత్య, పాండురంగ మహత్యం మొదలైన ఘనమైన చిత్రాల్లో కూడా వివిధ ప్రధాన పాత్రలను పోషించారు. పదిహేడు ఆగస్టు రెండు వేల రెండున చెన్నైలో తన వృద్ధాప్య కారణంగా మరణించారు.
ఈమె సినిమా రంగానికి వచ్చేటప్పటికి నటీనటులు వారి వారి గాత్రంతోనే పాటలు పాడేవాళ్ళు. వేరే వారి గాత్రంతో పాటలు పాడటానికి సాంకేతిక అభివృద్ధి అప్పటికి జరగలేదండి. దాదాపు అందరు నటీనటులు తమ పాటలను తామే పాడుకునేవారు. అదే ఒరవడిలో ఋష్యేంద్రమణి గారు తన పాటలు తానే పాడుకునేవాళ్ళు. గాయనిగా కూడా మంచి పేరు వచ్చింది. మాయాబజార్ సినిమాలో అభిమన్యునితో పాటు వెళ్తున్నప్పుడు వీరు ఎవరో తెలియక ఘటోత్కచుడు వీరి మీద దాడి చేసినప్పుడు ఈమె పాడిన పద్యం కానీ ఆ పాట ఇప్పటికీ కూడా ఎంతో ప్రజాదరణ పొందింది. ఆ పాట ఇప్పటికీ పాత పాటల్లో ఒక మధురమైన పాటగా నిలిచిపోయింది. మా మాయాబజార్లో అభిమన్యుడి తల్లి సుభద్రగా చాలా బాగా నటించారు. ఆ టైంలో ఆ సీన్ వచ్చినప్పుడు థియేటర్లో చప్పట్లు మారిపో మారుమోగిపోయేవి. తనే బాణం పట్టుకొని ఒక పద్యం పాడతారు ఘటోత్కచుడు ఎదురుగా. మంచి భారతీయ నటీమణి అండి. గాయని, నర్తకి మరియు నేపథ్య గాయనిగా పేరు పొందారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఎనభై ఆరు వరకు చురుకుగా తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో నటించారు. చివరి చిత్రం వచ్చి శ్రీ షిరిడి సాయి మహత్యం, షిరిడి సాయిబాబా మహత్యం. భర్త వచ్చి జువ్వాడి రామకృష్ణారావు గారండి, సంగీత దర్శకులు. మనవరాలు భవానీ కూడా సినీ కుండు సిటీ కుటుంబంలోనే ఉన్నారు. ఈమె గాన నైపుణ్యానికి కార్వేటి నగరం రాజుగారు మధుర గాన సరస్వతి అనే బిరుదుని అందించారు. తన మనవరాలు భవానీతో కలిసి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కన్నడ చిత్రం భూతయ్య నా మగ అయ్యులో నటించారు. ఇందులో భవానీకి గాను ఉత్తమ నటి అవార్డు గెలుచుకున్నారు. ఋష్యేంద్రమణి గారికి గాను ఉత్తమ సహాయ నటి అవార్డు గెలుచుకున్నారు. ఋష్యేంద్రమణి గారికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారండి. మనవలు, మనవరాళ్ళు ఉన్నారు. ఆవిడ నటించిన సినిమాలు వచ్చి శ్రీకృష్ణ తులాభారం, పత్ని, చెంచులక్ష్మి, సీతారామ జననం, సేతుబంధనం, భక్త శ్రీయాల, ధర్మాంగద, మల్లీశ్వరి, అమ్మలక్కలు, అగ్గిరాముడు, కాళహస్తి మహత్యం, చంద్రహారం, విప్రనారాయణ, సంఘం, మిస్సమ్మ, విజయగౌరి, చింతామణి, పాండురంగ మహత్యం, మాయాబజార్, సతీ సావిత్రి, స్వయంప్రభ, గంగా గౌరీ సంవాదం, బొమ్మల పెళ్ళి, దేశింగురాజు కథ, దీపావళి, మాంగళ్యం, విమల, శ్రీ వెంకటేశ్వర మహత్యం, జగదేకవీరుని కథ, టాక్సీ రాముడు, బికారీ రాముడు, గుండమ్మ కథ, గులేబకావళి కథ, మురిపించే మువ్వలు, ఆప్తమిత్రులు, చిత్తూరు రాణి పద్మిని, శ్రీకృష్ణార్జున యుద్ధం, రామదాసు, రాముడు భీముడు, ఆడబ్రతుకు, చదువుకున్న భార్య, పాండవ వనవాసం, ప్రమీలార్జునీయం, నవరాత్రి, పిడుగురాముడు, శ్రీకృష్ణ తులాభారం, గృహలక్ష్మి, భామా విజయం, శ్రీకృష్ణావతారం, ఉమా చండీ గౌరీ శంకరుల కథ, పాప కోసం, భాగ్యచక్రం, సత్తికాలపు సత్తయ్య, సిపాయి చిన్నయ్య, శ్రీకృష్ణ సత్య, సంపూర్ణ రామాయణం, అంతా మన మంచికే, అనురాగ దేవత, శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, శ్రీ షిరిడి సాయిబాబా మహత్యం. ఇదే చివరి సినిమా అండి. వెండితెర బంగారం అండి. అప్పట్లో పేపర్లలో కానీ వాటిలో కానీ ఋష్యేంద్రమణి గారి గురించి చాలా గొప్పగా రాసేవాళ్ళు వ్యాసాలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. ఈ మీరు పాత సినిమాలన్నీ యూట్యూబ్లో దొరుకుతాయండి, తప్పకుండా చూడండి. చాలా బాగుంటాయి సినిమాలు, వీరి సినిమాలు.